Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చిన్నపిల్లలు సైతం పెట్టేంత ఈజీగా సగ్గుబియ్యంతో అప్పడాలు. ఈ అప్పడాలు చూడడానికి తెల్లగా ముచ్చలాగా ఉంటాయి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయేంత టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా సగ్గుబియ్యంతో అప్పడాలను ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందు రోజు రాత్రి ఒక బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీకు నైట్ వీలు కాకపోతే మార్నింగ్ ఒక 4 అవర్స్ అయినా లేవగానే నానబెట్టుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా చూడండి, సగ్గుబియ్యం ఇలా చక్కగా నాని మెత్తగా అవుతాయి. మనం ఇలా రాత్రంతా నానబెట్టుకోవడం వలన జస్ట్ 5 మినిట్స్లోనే ఉడికిపోతాయి స్టవ్ పైన. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 6 కప్పుల నీళ్ళని పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోండి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనము రాత్రంతా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి రాత్రి నానబెట్టేటప్పుడు ఒక కప్పు తీసుకున్నాము. నెక్స్ట్ డే ఉడికించుకోవడం కోసం 6 కప్పులు, అంటే టోటల్గా 7 కప్పుల నీళ్లు సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయండి. వడియాల్లో సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది. తర్వాత ఒక tea spoon red chilli flakes కానీ కారం పొడి కానీ పచ్చిమిరం కారం అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక టీ స్పూన్ కారం పొడి వేశాను నేను. మంటను సిమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించారంటే అది పొంగి బయటకు వస్తుంది కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఇలా 4-5 నిమిషాలు ఉడికించండి. చూడండి, 4-5 మినిట్స్లో కొంచెం గంజి కూడా చిక్కగా అవుతుంది, అవి ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా చాలా చిక్కగా అవుతుంది కాబట్టి లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత పాలిథిన్ పేపర్ని వేసుకొని ఇలా గుంటె గరిటెతో ఒక్కొక్క గరిటెడు వేసి నేర్పండి. మీరు స్ప్రెడ్ చేయలేరనుకో అవి అప్పడాలు లావుగా వస్తాయి. స్ప్రెడ్ చేశారంటే మంచిగా ముచ్చాలాగా కనిపిస్తుంది, సన్నగా ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. మనకు ఎండ అవైలబుల్లో లేకపోతే ఇంట్లో ఫ్యాన్ గాలి కింద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎండ ఉంటే మాత్రం ఎండలోనే 2-3 డేస్ ఆరబెట్టుకోండి. చూడండి, ఎండిన తర్వాత ఎంత ట్రాన్స్పరెంట్గా అయ్యాయో. సైజు ఇంత చిన్నగా కనిపిస్తుంది కానీ డీప్ ఫ్రై చేసినాక చూడండి సైజు డబల్ త్రిబల్ సైజుకి వస్తుంది. అయితే చెప్పడం మర్చిపోయానండి, అప్పడాలను మాత్రము కాటన్ క్లాత్ పైన వేయకండి. సగ్గుబియ్యంతో చేసిన అప్పడాలు ఖచ్చితంగా పాలిథిన్ పేపర్ పైనే వేసుకోవాలి, అలా అయితేనే వస్తుంది. ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం నూనె హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఒక్కొక్క అప్పడాన్ని వేసి ఇలా డీప్ ఫ్రై చేయండి. చూసారు కదండి, తెల్లగా ముచ్చలాగా ఉండే ఈ సగ్గుబియ్యం అప్పడాలు ఎంత ఈజీ కదా పెట్టడం కూడా. ఇంట్లో పిల్లలు కూడా ఒక్కసారి వీడియో చూస్తే వాళ్ళే పెట్టేస్తారు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, సైజ్ ఎంత చిన్నగా ఉంది, డీప్ ఫ్రై చేసినాక డబల్ త్రిబల్ సైజుకి వస్తుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ అప్పడాల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.